జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ గా డి విష్ణువర్దన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు సహకార కేంద్ర బ్యాంకులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెదేపా జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి ఎంపీ బస్తిపాటి నాగరాజు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు ఈ సందర్భంగా చైర్మన్ విష్ణువర్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్టంలో ఐదో స్థానంలో ఉన్న కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకును మొదటి స్థానంలోకి తీసుకుని వచ్చేందుకు తన వంతు కృషితో పాటు సంస్థ ఉద్యోగులు కృషి చేయాలని కోరారు గతంలో అరాచక శక్తులు తనపై తప్పుడు కేసులు పెట్టారని

అటువంటి సందర్భంలో కోడమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా కూడా నేను చెప్పినటువంటి అభ్యర్థిని ఫస్ట్ టైం మత్స్య కావాలని గెలిపించిన చరిత్ర కూడా ఈ నాయకత్వమే నిన్న ఎలక్షన్ లో కూడా నేను చూపించాను కోడుమూరు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ కోడమూరు నియోజకవర్గంలో రావద్ద అది నా కృషి కాదు నా పైన నమ్మకము అనే ఉద్దేశంతో ఆ రోజు కూడా ఎందుకంటే నాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ గౌరవాన్ని ఏ రోజు ఏమి చేసినా చేయకపోయినా పార్టీని బలోభనం చేసిన వ్యక్తి మీ కొరకు నేను ఏదైనా తీసుకోవాల్సిన పరిస్థితి స్వార్థ వనలు పరామర్శించకపోయినా నేను ఎవరికి కూడా కానీ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఖచ్చితంగా మీకు సమితి స్థానం చేస్తాము పేదల పక్షాన ఉన్నటువంటి వాళ్ళ కుటుంబం అనే ఉద్దేశంతో చేశారు నాకు ఏ రోజు పదవి ముఖ్యం కాదు ప్రజలు నా వెంట ఉన్నప్పుడు ప్రజల పక్షాన పోయినప్పుడు నాకు జిల్లా అధికారులు కూడా నేను ప్రజల పక్షాన ఉన్నందుకే కలెక్టర్లు కానీ పోలీస్ అధికారులు కానీ సాయం చేసినటువంటి వాళ్ళు వాస్తవానికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల్లో శాంతి నెలకొల్పాలి ఈ అరాచక శక్తులు ఇప్పటికైనా బుద్ధి మానుకొని గ్రామాల్లో ఎవరో వాళ్ళు చెప్తే గ్రామాలను చెడగొట్టే విధానాలు అంటే బ్యాంకు ని ఐదవ స్థానం నుంచి మూడవ స్థానానికి తీసుకొని పోవాలి ఏ స్థానంలో తీసుకెళ్ళిపోవాలనుకునేది మనం చెప్పాల్సిన పని చెప్పినాడు క్యారెడ్డి గారు మూడవ స్థానం అన్నాడు ప్రజలు బ్యాంక్ సక్రమంగా ఉపయోగించుకుంటే చాలా ఉన్నాయి ఫెసిలిటీ మనం సక్రమంగా బ్యాంకులు నడిపించాలి సెక్యూరీలు నడిపించాలి గ్రామాల్లో సొసైటీ ప్రెస్టెంట్లు కూడా బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే ఈసారి వ్యవసాయ రుణాలతో పాటు ఎడ్యుకేషన్ లోన్ హౌసింగ్ లోన్ వెహికల్ లోన్స్ పైన దృష్టి పెట్టాలనే ఉద్దేశం కూడా ఉంటాయి గవర్నమెంట్ నాయకుడు అదేవిధంగా రైతుల నుంచి వచ్చే